మంత్రి బీసీ జనార్దన్ రెడ్డికి రుణపడి ఉంటారు దూదేకుల ఖాసిం బాబు భావోద్వేగ వ్యాఖ్యలు. రాష్ట్ర వ్యాప్తంగా వెలువడిన ఏపీ స్టేట్ నూర్ బాషా దూదేకుల కార్పొరేషన్ బోర్డు డైరెక్టర్ల నియామకంలో భాగంగా బనగానపల్లి నియోజకవర్గం నుంచి పట్టణ టీడీపీ అధ్యక్షులు దూదేకుల ఆశాజ్యోతి మహబూబ్ ఖాసిం సాహెబ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డైరెక్టర్గా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఖాసిం బాబు మాట్లాడుతూ ఈ పదవి రావటానికి ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారికి, రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారికి రుణపడి ఉంటారని అన్నారు. దూదేకుల సమస్యల పరిష్కారానికి ఎల్లప్పుడూ కృషి చేస్తారని ఆయన హామీ ఇచ్చారు. తనను ప్రోత్సహించిన దూదేకుల సంఘం నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా Chandrababu Naidu గారు రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేసిన రాష్ట్ర స్థాయి డైరెక్టర్ పోస్టుల విషయంలో బనగానపల్లి నియోజకవర్గానికి చెందిన దూదేకుల మహబూబ్ ఖాసిం సాహెబ్ అను నాకు ఆంధ్రప్రదేశ్ నూర్ భాషా డైరెక్టర్, నూర్ భాషా దూదేకుల సంఘం డైరెక్టర్గా నన్ను గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారి సహాయ సహకారాలతో నన్ను రాష్ట్ర డైరెక్టర్గా నియమించినందుకు ముందుగా ముఖ్యమంత్రి వర్యులు Chandrababu Naidu గారికి, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ జనార్దన్ రెడ్డి గారు బనగానపల్లి ఇన్ఛార్జిగా వచ్చినప్పటి నుంచి ఆయన వెంటనే ప్రతి అడుగులో ఆయన వెంటనే నడుస్తున్నాం కాబట్టి ప్రతి కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం కాబట్టి ఇంతకుముందు గత అధికారం లేనప్పుడు కూడా నన్ను తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షునిగా బీసీ జనార్దన్ రెడ్డి గారు నియమించడం జరిగింది. ఆయన నా మీద పెట్టిన నమ్మకానికి వమ్ము చేయకుండా పార్టీ కోసం కష్టపడి పార్టీ కోసం జనార్దన్ రెడ్డి గారు చేసిన ప్రతి కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినాం కాబట్టి ఈరోజు నన్ను గుర్తించి రాష్ట్ర డైరెక్టర్గా నియమించినందుకు గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దూదేకుల సంఘం తరపున ప్రతి ఒక్క కార్యక్రమంలో జనార్దన్ రెడ్డి గారి వెంట ఎల్లప్పుడూ కలిసిమెలిసి ఆయన అడుగుజాడలు నడుస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.